హాయ్, హలో, నమస్తే. Welcome to Sumi Sumalatha blogs. అందరు ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారనుకున్నాను. నేను కూడా మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నేతి సున్ని ఉండలండి చూపించబోతున్నాను. పొట్టు మినపప్పుతో చేసి చూపించబోతున్నాను. పొట్టు మినపప్పుతో తింటేనే హెల్దీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పట్టు మిన పొట్టు మినపప్పు మా అమ్మ వాళ్ళకి దొరుకుతుందండి. మా అమ్మ వాళ్ళ పం మాకు మా అమ్మ వాళ్ళకి చేలో పండుతుందనమాట. మాకు ఒక సంవత్సరానికి సరిపడా ఇచ్చేస్తారనమాట. ఈ పొట్టుపప్పు నీట్గా మనం బాగా కొంచెం క్లీన్ చేసేసేసుకొని బాణీలు తీసుకుని ఒక గ్లాసు పప్పుకి హాఫ్ గ్లాసు బియ్యం వేసుకోవాలండి. ఇవి బాగా దోరగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. సిమ్లోనే వేగితే బాగా లోపలికల్లా వేగి టేస్ట్ చాలా బాగుంటుంది. హైలో పెట్టి వేయించితే పైన ఎంత మాడిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. సున్ని ఉండ తినడానికి చ బాగోదండి, పచ్చి వాసన వస్తుంది. దానివల్ల మనం సిమ్లోనే పెట్టి కొద్దిగా ఓపికగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే ఆ వాసన, ఆ స్మెల్ మనకు తెలిసిపోతుందండి. కమ్మగా వాసన వస్తుంది. ఆ వాసనకి మనకి వేగినాయి అని తెలిసిపోతుంది. బాగా వేయించుకోవాలని కలుపుతూనే ఉంటే బాగా ఈవెన్గా వేగుతాయి. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. చూడండి బాగా వేగినాయి. మనం బాగా వేగి బాగా ఏగు ఏ ఇట్లా కలుపుతూనే ఉండాలండి. కలుపుతూనే ఉంటే బాగా అన్నీ ఈవెన్గా వేగుతాయి బాగా. అవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేగిపోయినాయి. బాగా కొంచెం చల్లారిపోవాలండి. మనం మిక్సీకైనా వేసుకోవచ్చు. మిక్సీ అయితే కొంచెం నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాను, దానివల్ల నేను బయట మిషన్కి పట్టించానండి. చూడండి, ఇది హాఫ్ గ్లాసు రైస్ అండి, మామూలు రైస్, ఎనీ రైస్. నేనైతే మామూలు రైస్ మనం అన్నం వండుకునే రైసే వేసేసాను. కొంచెం స్టోర్ బియ్యం అయితే కొంచెం డస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటుందని మామూలుగా మనం రైస్ వండుకునే బియ్యమే హాఫ్ గ్లాసే కదా అని వేసి అవి కూడా వేయించుతున్నానండి. ఒకవేళ మీరు స్టోర్ బియ్యం వేసుకోవాలనుకుంటే కడిగి అది ఎండాక అప్పుడు చేసుకుంటే మంచిదండి. లేదంటే కొంచెం స్టోర్ బియ్యంలో దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా, దీనిలో అయితే ఉండదు అంత ఇదిగా. ఇది కూడా బాగా మనం వేగిపోవాలండి. దోరగా వేయించితేనే ఇది కూడా స్మెల్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చాలా హెల్తీ కదా ఇది. పొట్టు మినపప్పుతో నెయ్యితో చేస్తున్నాము, బెల్లంతో చేస్తున్నాము, పంచదార కాదండి, చక్కెర కాదు. బెల్లం వేసి నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యితోనే నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఇది కూడా దోరగా వేయించుకోవాలి బాగా.
చూడండి వేగిపోయాయి. ఇది ఇంకా మనం తీసుకుందాం పక్కకి. ఈ మినపప్పులోనే వేసి ఆరబెట్టుకోవాలండి బాగా. బాగా చల్లారాక ఇది నేను మిషన్కి ఇచ్చి పంపిస్తానండి, మేమే తీసుకెళ్తాము. ఒక వన్ వన్ కేజీ అయిందంటండి. కాలుతూ ఉన్నాయి, చాలా బాగుంటాయండి. అందరు ట్రై చేయండి తప్పకుండా, సింపుల్గా. ఇంకా మేము బయలుదేరేస్తున్నాము. ఆ రోజు మా అమ్మ వాళ్ళు వస్తున్నారండి విజయవాడ నుంచి. ఇంకా వాళ్ళని స్టేషన్లో పికప్ చేసుకుందామని, ఈ పిండి కూడా ఆడించినట్టు ఉంటుంది, వాళ్ళని పికప్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా బయలుదేరాము, చేశాను. ఇది మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాను. కొద్దిగా బరకగానే వేయాలి అని అంటుందమ్మ. మెత్తగా వేయాలా బరకగా వేయాలా అని అడుగుతుంది. కొంచెం బరకగానే వేయండి, తగ తింటా ఉంటే పలుకుగా తగులుతుంది అని చెప్తున్నా. చూడండి ఇక్కడ బెల్లం బాగా మెత్తగా దంచేసుకున్నానండి నేను. స్వీటు ఏమీ క్వాంటిటీ లేదండి, బెల్లం ఎంత వేసుకోవాలి ఏంటనేది. మనం స్వీటు కొంతమంది చాలామంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా మనము మిక్స్ చేసుకోవడమే ఈ స్వీటు. బెల్లం బాగా బెల్లం బాగా పొడి చేసేసుకున్నాక, లేదంటే మీ మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఈ పిండి ఈ బెల్లం బాగా దంచుకుని ఒక రౌండ్ ఇలా తిప్పుకోవచ్చు. అది అప్పుడు బాగా ఈవినింగ్గా ఈవెన్గా కలుసుద్ది. చూడండి ఇక్కడ నేను అంతా బాగా మిక్స్ అయిపోయాక ఇంకా నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి కూడా ఏం కొలత లేదు, మనకి ముద్దకు వస్తే ఇట్లా ఉండ చేస్తే ఉండ వచ్చే అంత నెయ్యి కావాలండి. నెయ్యి చాలా మంచిది కాబట్టి రోజుకు ఒకటి తిన్నా చాలు. అంత నెయ్యి మా దగ్గర లేదు అని అనుకునే వాళ్ళు కూడా పాకం సున్నుండలైనా చేయొచ్చండి. ఇది అది ఈసారి చూపిస్తాను, పాకం బట్టి కూడా చేయొచ్చు. ఇది ఓన్లీ ఇంకా ఇది స్టవ్తో పని లేదు, ఇదైతే అది కొంచెం పాకం పట్టాలంటే స్టవ్ మీద పెట్టుకుని చేసుకోవాలి. ఇదైతే అంతా ఇంకా మనం ఒక నెయ్యి కరిగించుకుంటే చాలు, ఇంకా అంతా చేత్తోనే కలుపుకొని చేసేసేయడమే, స్టవ్తో పని లేకుండా. అంటే మనం నెయ్యి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా పోసుకుంటూ మనం బాగా కలుపుకొని, కొంచెం నెయ్యి ఎక్కువైందంటే కొద్దిగా మనం పిండి వేసుకోవచ్చు. చూడండి బాగా ఇట్లా ముద్దకి రావాలండి. మనం ఇట్లా పట్టుకుంటే బాగా ముద్దకి వచ్చేసేయాలి. అప్పుడు ఇంకా బాగా కలిసిపోయాక కొద్దిగా కాసేపు అట్లా రెస్ట్ ఇస్తే మనకి బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి అది. ఇంకా బాగా మెత్తగా ఉండకు వస్తుంది అన్నమాట మనకు చేయడానికి. నేనైతే ఇట్లా బాగా కలిపేసేసి ఉండలు చేసడం స్టార్ట్ చేశానండి. చూడండి బాగా చాలా బాగున్నాయండి టేస్ట్. చాలా మా పాప అడిగింది ఇంకా చెయ్యాలి చెయ్యాలని, ఇంకా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఈసారి పాకం పాకంతో సున్నుండలు చూపిస్తాను, అవి బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. దానిలో ఇలాచీ అవి ఎంత వేయాలి, దీనిలో ఇలాచీ అవసరం లేదండి. Thank you for watching. Please నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Thank you one and all.
Bye bye. I hope ఈ బ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
Step up to the mic,
Thank you so much.
feel the rhythm in your bones, let the music sing.
See you again.
Got that poppin' beat, gonna make you move. Dancing on the floor in the swinging groove. Clap your hands now, let the trumpet sound.